Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీ ఎన్నికల్లో మహిళా చైతన్యం వెల్లివిరిసింది. రెండు వేల పద్నాలుగు కంటే ఒకటి పాయింట్ మూడు ఐదు శాతం అధికంగా ఓటేశారు. అత్యధికంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మహిళలు ఎక్కువగా ఓట్ల పండుగలో పాలు పంచుకున్నారు. తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఏప్రిల్ పదకొండున పోలింగ్ ముగిసింది. Praja teerpu ఈవీఎంలలో నిక్షిప్తమై ఉంది. ఫలితాలు మే ఇరవై మూడున వెలువడనున్నాయి. ఎన్నడూ లేని విధంగా ఈసారి ప్రజలు ఓటేసేందుకు ఎక్కువగా ఉత్సాహం చూపించారు. లక్షలాది మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మహిళలు సైతం అర్ధరాత్రి వరకు కూడా క్యూలైన్లలో వేచి ఉండి ఓటు వేశారు. అంతేకాదు, గత ఎన్నికల కంటే ఈసారి మహిళా ఓటర్లు మరింత చైతన్యంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీతో పాటు ఇరవై ఐదు లోక్సభ ఎన్నికలకు జరిగిన ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు కంటే ఒకటి పాయింట్ మూడు ఆరు శాతం మంది మహిళలు అధికంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఓటింగ్ శాతం పెరగ్గా యాభై ఆరు చోట్ల తగ్గింది. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అత్యధికంగా తొమ్మిది పాయింట్ సున్నా రెండు శాతం ఓటింగ్ పెరగడం విశేషం. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఐదు పాయింట్ సున్నా ఆరు శాతం తక్కువగా నమోదైంది.